Koo Koo TV.
దబేలీపూర్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ దాబేలి చాలా రుచిగా దొరికేది. దూర దూరాల నుండి ప్రజలు ఇక్కడికి దాబేలి తినడానికి వస్తారు. దాబేలీపూర్లో దాబేలి అయితే చాలామంది అమ్ముతారు. కాని అందరికంటే ఎక్కువ దాబేలి అఖిల్ దుకాణంలోనే అమ్ముడుపోతుంది. ఒక తెల్లదొర అఖిల్ దగ్గరికి వస్తాడు.
హాయ్, నేను అమెరికా వరకు నీ దాబేలీ గురించి విన్నాను. అందుకని ఇవాళ నేను ఇండియాలో కేవలం నీ దుకాణంలో తయారయ్యే దాబేలీ తినడానికి వచ్చాను. నిజంగానా? నాకైతే కేవలం దేశంలోనే నా దాబేలీ గురించి చర్చలు జరుగుతున్నాయని విన్నాను, కానీ విదేశంలో కూడానా? అది అసలు ఊహించలేదు. ఉండండి, నేను ప్రత్యేకంగా మీకోసం ఒక దాబేలీ తయారు చేస్తాను. బై the way, నా పేరు జోసెఫ్. నా పేరు అఖిల్.
అఖిల్ జోసెఫ్ కోసం దాబేలి తయారు చేస్తాడు. దాన్ని తనకిస్తాడు. ఎప్పుడైతే జోసెఫ్ ఆ దాబేలిని తింటాడో అప్పుడు అతను ఇలా అంటాడు.
వావ్, దాబేలీ చాలా బాగా ఉంది, తిని మజా వచ్చింది. నేను కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను. నేను ఇక్కడ ఉన్నంత వరకు నేను ప్రతిరోజు ఇక్కడికి వచ్చి నీ చేతి దాబేలీనే తింటాను. అలాగే తప్పకుండా రండి. నేను ప్రతిరోజు మీకోసం ఎంతో రుచికరంగా వేరువేరు రకాల దాబేలీలు తయారు చేసి ఇస్తాను.
అఖిల్ ఇంకా జోసెఫ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ మరొకవైపు భోలు ఇంకా జోలు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. భోలు ఇంకా జోలు కూడా ఊర్లో దాబేలి అమ్ముతూ ఉంటారు.
అరే జోలో, ఈ మధ్య వ్యాపారమే జరగడం లేదు. వ్యాపారం ఎంత తగ్గిపోయిందంటే ఇప్పుడు దొంగతనం చేయాలనిపిస్తుంది. అంతా ఆకలి కారణంగానే. వాళ్ళ నాన్ని మన నాన్న పనిలో పెట్టుకుని దాబేలి తయారు చేయటం నేర్పించాడు. కానీ వాళ్ళు చూడు ఎంత డబ్బు సంపాదిస్తున్నాడో. ఒట్టేసి చెబుతున్నాను, ఈ మధ్య తన అభివృద్ధి తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒకటి చేయాల్సిందే, లేకపోతే నిజంగా దొంగతనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాల్సిందే. తన దుకాణం మూతపడేలా చేయాల్సిందే. తన దుకాణాన్ని కాల్చి బూడిద చేసేద్దాం. అవును, ఇది చాలా సులభమైన పని. జాగ్రత్త, రాత్రి 12 గంటలకు ఇక్కడికి వచ్చేసాయి. సరే.
భోలు ఇంకా జోలు అఖిల్ దుకాణాన్ని కాల్చెయ్యాలని అనుకుంటారు. ఇక ఎప్పుడైతే రాత్రి 12 అవుతుందో భోలు అఖిల్ దుకాణం దగ్గరికి పెట్రోల్ ఇంకా అగ్గిపెట్టెతో చేరుకుంటాడు. కాని జోలు రావడానికి ఆలస్యమవుతుంది. ఎందుకంటే తనకి జోసెఫ్ వెళ్లేదారిలో కనిపిస్తాడు. జోలు అతన్ని చూసి మనసులో ఆలోచిస్తాడు.
అరే తెల్లదొర, ఇతను బంగారు గడియారం పెట్టుకున్నాడు. ఖచ్చితంగా అతని జేబులో బోలెడంత డబ్బు కూడా ఉంటుంది. ఒకవేళ నేను అతన్ని దోచుకున్నాను అంటే దాబేలు అమ్మితే నాకేదైనా లాభం వస్తుందో అది ఇప్పుడే వస్తుంది.
జోసెఫ్ ఆ దారిన వెళ్తూ ఉంటాడు. అప్పుడే జోలు వెనక నుంచి వచ్చి తన తలమీద కర్రతో కొడతాడు. దానివల్ల అతను స్పృహ కోల్పోతాడు. జోలు జోసెఫ్ బంగారు గడియారాన్ని తీసుకుంటాడు. ఆ తర్వాత అఖిల్ దుకాణం దగ్గరికి వెళ్తాడు. అక్కడ భోలు తన కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. భోలు జోలుని చూసి ఇలా అంటాడు.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఇంతవరకు? నిన్ను 12 గంటలకల్లా ఇక్కడికి రమ్మని చెప్పాను కదా, కానీ 12:30కు వచ్చావు, అరగంట లేటుగా వచ్చావు.
జోలు తన జేబులో నుంచి బంగారు గడియారాన్ని తీసి ఇలా అంటాడు.
ఇలా చూడు బంగారు గడియారం, ఇప్పుడు చెడ్డ పని చేయాలంటే చక్కగా పూర్తిగా పద్ధతిగా చేయాలి కదా. ఏంటి సరిగ్గా చెప్పాను కదా? <laughs> సరే సరే, త్వరగా దుకాణం అంతా పెట్రోల్ పోయి, నేను నిప్పంటిస్తాను.
జోలు దుకాణమంతా పెట్రోల్ పోస్తాడు. ఆ తర్వాత భోలు అగ్గిపెట్టి వెలిగిస్తాడు. తన దుకాణం దగ్గర విసిరేస్తాడు. దుకాణానికి నిప్పంటుకుంటుంది. వాళ్ళిద్దరూ వెంటనే అక్కడ్నుంచి పరిగెడతారు. దుకాణం మొత్తం మంటల్లో కాలి బూడిదైపోతుంది. దాబేలీ సామాన్ల నుండి దాబేలీని వేడి చేసే వస్తువులు కూడా కాలిపోతాయి. తెల్లారుతుంది. అఖిల్ తన దుకాణం తెరవడానికి వెళ్తాడు. అతను చూసేసరికి తన దుకాణం పూర్తిగా కాలిపోయుంటుంది.
అరే అరే, ఇదెవరు చేశారు? భగవంతుడా, ఇదేంటి ఇలా జరిగింది? నా దుకాణం, నా దుకాణం లేదు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? మా నాన్న ఆఖరి గుర్తు ఈ దుకాణం లేదు, లేదు.
అఖిల్ చాలా గట్టిగా ఏడుస్తాడు. అదే సమయంలో జోసెఫ్ అక్కడికొస్తాడు. అఖిల్తో ఇలా అంటాడు.
ఇది ఏమిటి ఇలా జరిగింది నీ దుకాణానికి? ఖచ్చితంగా ఇది వాళ్ళ పని అయి ఉంటుంది. వాళ్ళు నిన్న రాత్రి నా తల మీద కొట్టి నా వాలెట్ ఇంకా వాచ్ని దొంగిలించారు. అంటే ఏమైంది? నిన్న రాత్రి నేను ఇంటికి వెళ్తున్నాను. అప్పుడు ఎవరో నా వాలెట్ ఇంకా నా వాచ్ని దొంగిలించారు. నా వాలెట్లో నా కార్డ్స్, డబ్బులు, ఇంకా నా పాస్పోర్ట్ కూడా ఉంది. పాస్పోర్ట్ లేకపోతే నేను ఇంటికి ఎలా వెళ్ళగలను? నా దుకాణాన్ని కూడా ఎవరో కాల్చేశారు. ఖచ్చితంగా ఇది అన్నదమ్ముల పని అయి ఉంటుంది. జోసెఫ్, పదనాథు.
అఖిల్ జోసెఫ్ని తీసుకుని బోలు ఇంకా జోలు దుకాణం దగ్గరికి వెళ్తాడు. వాళ్లతో ఇలా అంటాడు.
మీరిద్దరే నిప్పంటించుంటారు. నిప్పేంటి ఏమంటున్నా? మేమేమీ నిప్పంటించలేదు. అఖిల్ చూడు, ఈ వ్యక్తి నా గడియారం పెట్టుకున్నాడు.
జోలు చేతికి ఆ బంగారు గడియారాన్ని పెట్టుకునుంటాడు.
అయితే ఈ గడియారాన్ని జోసెఫ్ దగ్గర నుంచి నువ్వే దొంగిలించావా? ఇవ్వు, దాన్ని తిరిగిచ్చేయి.
ఏం గడియారం ఏంటి? ఈ గడియారం నాకు మా నాన్న ఇచ్చారు. నువ్వెందుకు తెల్లవాడిని వెనకేసుకొస్తున్నావు? దుకాణం కాలిపోగానే వకీలు అయిపోయావా ఏందే? నేను నిప్పు గురించి మాత్రమే మాట్లాడాను. నా దుకాణానికి నిప్పు అంటుకుందని నేను అసలు అనలేదు. ఖచ్చితంగా మీరిద్దరే నా దుకాణాన్ని కాల్చేసి ఉంటారని నాకు అర్థమైంది. కానీ నేనిప్పుడు చెబుతాను వ్యాపారం ఎలా చేయాలి అని.
ఆ మాట చెప్పి అఖిల్ ఇంకా జోసెఫ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. అఖిల్ జోసెఫ్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. తనతో ఇలా అంటాడు.
మీకు అమెరికాలో అన్నిటికంటే ఏది ఎక్కువగా అమ్ముడుపోతుంది? అమెరికాలో ఎక్కువగా ఐస్ క్రీమ్ బాగా అమ్ముడుపోతుంది. అండ్ నాకు ఐస్ క్రీమ్ తయారు చేయటం కూడా వచ్చు. అద్భుతం. నేను అదే తెలుసుకోవాలనుకుంటున్నాను. మా నాన్న నా కోసం ఒక ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయారు. అందులో ఐస్ క్రీంతో పాటు దాబేలి ఎలా తయారు చేయాలో కూడా అది రాసింది. కానీ నాకు ఐస్ క్రీం తయారు చేయడం రాదు. ఆ కారణంగా నేనెప్పుడూ అటువంటి దాబేలి తయారు చేయడం గురించి ఆలోచించనే లేదు. నేను నీకు సాయం చేస్తాను.
మరుసటి రోజు అఖిల్ ఒక బండిని తీసుకొస్తాడు. ఆ బండి మీద రాసి ఉంటుంది ఐస్ క్రీమ్ దాబేలీ. అది చదివి ఒక ఆవిడ వాళ్ల దగ్గరికి వెళ్తుంది. ఇదేంటి, ఐస్ క్రీమ్ దాబేలియా? నేనెప్పుడూ విన్నేలేదే ఇటువంటి పేరు.
తిని చూడండి. దీని గురించి వినడమే కాదు, మీరిప్పుడు తినొచ్చు కూడా. అవును, తిన్నారంటే అసలు మర్చిపోలేరు.
ఒకవేళ అదే నిజమైతే ఒక ప్లేట్ ఇవ్వండి.
అలాగే, ఇప్పుడే ఇస్తాను.
అఖిల్ దాబేలీ పావుని వేడి చేస్తాడు. ఆ తర్వాత జోసెఫ్ తయారు చేసిన ఐస్ క్రీంని ఆ పావులో పెడతాడు. ఇక అఖిల్ ఐస్ క్రీం దాబేలీని ఆవిడకు ఇస్తాడు. ఆవిడ ఎప్పుడైతే ఆ విచిత్రమైన దాబేలీని తింటుందో అప్పుడావిడ, అరే వా, ఎంత బావుంది! నేనింతవరకు ఎప్పుడూ ఇటువంటి దాబేలీ తినలేదు, ఐస్ క్రీం కూడా తినలేదు. చాలా రుచిగా ఉంది. మీరిద్దరూ ఒక పని చెయ్యండి, మరో 10 చెయ్యండి. నేను నా కుటుంబంలో అందరికీ తీసుకెళ్తాను, రెండు రెండు.
అలాగే, ఇప్పుడే ప్యాక్ చేస్తాను.
అఖిల్ 10 ఐస్ క్రీం దాబేలీలు ప్యాక్ చేసి ఆవిడకు ఇస్తాడు. చూస్తూ చూస్తూ దాబేలీ ఊరంతా కూడా ప్రసిద్ధి చెందుతుంది. అఖిల్ మొదటి దాబేలీ దుకాణం కంటే ఎక్కువ. ఆ విషయం మళ్ళీ ఒకసారి బోలు ఇంకా జోలుకి నచ్చదు.
తన దుకాణానికే నీ పండించాము, కానీ తను కొత్తగా మొదలుపెట్టాడు. మన వ్యాపారం నడుస్తుందనుకున్నాం, కానీ ఇప్పుడు మనకి తిన్నగా దాబేలి దుకాణాన్ని మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది. లేదు, మళ్ళీ ఒకసారి తన దుకాణాన్ని కాల్చేయాలి. కానీ ఈసారి తన ఇంటితో సహా. అఖిల్ బండిని తన ఇంటి దగ్గరే పెట్టుకుంటున్నాడు. ఒకేసారి రెండు కాల్చేద్దాం. ఇంటితో పాటు అందులో ఉన్న డబ్బులు కూడా కాలిపోతాయి.
కానీ ఇంట్లో అఖిల్ కూడా ఉంటాడుగా. నువ్వే కదా అన్నావు ఏదైనా చేయాలి అంటే సరిగ్గా చేయాలి అని. <laughs> సరిగ్గా చెప్పావు. వేణువే లేకపోతే శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? <laughs>
మళ్ళీ ఒకసారి రాత్రవుతుంది. ఈసారి వాళ్ళిద్దరూ కలిసి వెళ్తారు అఖిల్ ఇంటి దగ్గరికి. కాని ఎప్పుడైతే వాళ్ళు తన ఇంటి దగ్గరికి వెళ్తారో అప్పుడు వాళ్లమీద ఒక కుక్క అరుస్తుంది.
అరే ఛ, నువ్వు అఖిల్ని లేపేలాగా ఉన్నావే. ఉండు, నేను ఏదో ఒకటి చేస్తాను.
జోలు కర్ర తీసి కుక్కను భయపెడతాడు. కుక్క కర్రను చూసి అక్కడ్నుంచి పారిపోతుంది. జోలు సైలెంట్గా ఇంటి చుట్టూ పెట్రోల్ పోస్తాడు. వాళ్ల బండి మీద కూడా పెట్రోల్ పోస్తాడు.
అన్నయ్య, ఒకసారి ఆలోచించుకో. అఖిల్ ఇంకా లోపల నిద్రపోతూనే ఉంటాడు. ఒకసారి నేను ఏదైనా డిసైడ్ అయితే దాన్ని నిరూపించి చూపిస్తాను. అర్థమైందా జోలో? పాపం తగిలితే మన ఇద్దరికీ తగులుతుంది.
బోలు ఎప్పుడైతే అగ్గిపెట్టి వెలిగిస్తాడో అప్పుడు తనకి వెనక నుంచి అఖిల్ గొంతు వినిపిస్తుంది.
కానీ కానీ నిప్పంటించు.
ఎప్పుడైతే వాళ్ళిద్దరూ వెనక్కి తిరుగుతారో అప్పుడు వాళ్ళు చూసేసరికి అఖిల్ ఇంకా జోసెఫ్ ఇన్స్పెక్టర్ సుమన్తో నిలబడుంటారు.
నువ్వు అఖిల్, ఇన్స్పెక్టర్ సుమన్, మీరిక్కడ? మేడం, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఏ కుక్క అయితే మీ ఇద్దరి మీద అరిచిందో ఆ కుక్కని మేమే ఉంచాం అక్కడ. ఎప్పుడైతే అది అరిచిందో అప్పుడే మాకు అర్థమైంది మీరిద్దరూ మళ్ళీ నిప్పంటించడానికి ఇక్కడ వచ్చారు అని. ఇంకేముంది, మేము ఇంటి వెనక తలుపు నుంచి బయటకు వెళ్ళాము. అంతలోనే మాకు ఇన్స్పెక్టర్ సుమన్ కూడా పెట్రోలింగ్ చేస్తూ కనిపించారు.
బోలు ఇంకా జోలు ఇద్దర్నీ జైల్లో పెడతారు. ఇక జోసెఫ్కి తన పాస్పోర్ట్ దొరుకుతుంది. ఆ తర్వాత నుంచి అఖిల్ దాబేలీ ఐస్ క్రీం దుకాణం చాలా చక్కగా నడుస్తుంది.
Koo Koo TV.